హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పాల ముంజలు చేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పాలు వేసానండి. పాలు కొద్దిసేపు మరగనివ్వాలండి. ఒక పొంగు వచ్చే వరకు మరగనిద్దాం. పాలు మరిగినాయి కదండి, గోధుమ రవ్వ కప్పు వేసుకుందాం. పాలకు సరిపడినంత వేసుకోవాలి, కప్పు అని కాదు. బాగా కలుపుతుండాలండి, లేకుంటే అడిగంటేస్తుంది, చూసుకుంటూ ఉండాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి నాకైతే. పాలు ఎక్కువ తీసుకున్నా బాగుంటుందండి. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి, మీకు తెలిసినట్టుగా నాకు చెప్పండి. అయిపోయింది కదండి, ఇది దింపేసి పక్కన పెట్టుకుందాం. ఇది పై స్టఫింగ్ అండి. ఈ పో లోన స్టఫింగ్ కోసం కొబ్బరి కూర బెల్లంతో ట్రై ట్రై చేశానండి. మళ్ళీ అయిపోయిందండి, పక్కన పెట్టుకుంటాను. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్యాన్ పెట్టుకొని బెల్లం వాటర్ అండి పెట్టుకొని పక్కన పెట్టాను, వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు కొబ్బరి కూర తీసుకున్నానండి. కొద్ది లైట్ పాకం ఉండాలండి, అందుకే కొద్ది వాటర్ వేసాను అన్నమాట. కప్పు తీసుకున్నానండి కొబ్బరి కూర. ఒక లైట్ పొంగు రావాలండి. పొంగు వచ్చింది కదండి. ఒక కప్పు గోధుమ తీసుకున్నాను, చిన్ని కప్పు అండి అది. ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ తీసుకున్నాను. ఒక స్పూన్ చాలండి, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ చేదు వస్తుంది. ఒక స్పూన్ వేసాను నేను. ఆయిల్ పెట్టానండి. ఈ ఆకారంలో చుట్టుకున్నానండి నేను. పాల ముంజలు కదా, లోన స్టఫింగ్ పెడతాను, కొబ్బరి కూర పెడుతున్నాను. అవి చూ బాగా రోల్ చేయాలండి, లేకుంటే నూనెలో వేసేటప్పటికి పొంగుతాయి, పగులుతాయి అన్నమాట. అలా చుట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కకూడదండి, బాగా హీట్ ఎక్కితే రంగు వచ్చేస్తాయి అన్నమాట త్వరగా, లోన ఉడకదు. సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట ఇవి.
రంగు వచ్చినాయి కదండి, ఈ రంగు తీసుకుందాం. కలర్ బాగా వచ్చినాయి. నాకైతే ఎక్కడ పగలకుండా బాగానే వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. నా వీడియో అయితే చూడండి, బాగున్నాయి కదండి. స్టఫింగ్ బాగా వచ్చినాయి లోన్ కూడా. Thank you for.